నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో 2 లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా చేయాలని బీఆర్ఎస్ పార్టీ ధర్నాలో కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డిను నిలదీసిన కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ సత్యం. ఆయన మాట్లాడుతూ కల్వకుర్తిని విడిచిపెట్టిన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అని, ఇప్పుడు కొత్తగా మియాపూర్లో 200 ఎకరాల బేరం చేస్తున్నాడంట. ఆయనను ప్రజలు అర్థం చేసుకోవడంలో చాలా టైం పడుతుందని, ఇప్పటికే ప్రజలు రైతన్నలు చాలా మోసపోయారని, కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు చేస్తుందని, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి డబ్బుల సంచులతో గెలిచాడని, పోయినసారి ఎలక్షన్లో 100 కోట్లు ఖర్చు పెట్టాడని, దానికి ఇప్పుడు 200 కోట్లు సంపాదించే ఆలోచనలో ఉన్నాడని, ప్రజల మీద రైతుల మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదని, మహిళలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కూడా అమలు చేయడం లేదని, కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు కూడా ఇద్దరు నాయకులు మాత్రమే పదవిలో 5 సంవత్సరాలు ఉన్నారని, మిగతా వారు సంవత్సరము 6 నెలలు మాత్రమే ఉన్నారని, త్వరలో ప్రజలే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని, చిన్న సన్నకారు రైతులు నానా ఇబ్బందులకు గురవుతున్నారని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో 9 సంవత్సరాలు ధరణి పేర ఏ రైతు బాధపడలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 నెలల్లో భూ కబ్జాదారుల బారిన చిన్న సన్నకారు రైతులు పడుతున్నారని, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ 10 కోట్ల రూపాయల పనులు తెస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పనులు చేసి మేమే చేశామని చెప్పుకొని కాలం గడుపుతుందని, కాంగ్రెస్ ఎమ్మెల్యే చదువుకున్న వ్యక్తి అని, అభివృద్ధి పనులు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచన లేదని ఆయన అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతన్నలు ఏనాడు కరెంటు కోసం బాధలు పడిన రోజులు లేవని, కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కోసం రైతన్నలు పొలాల దగ్గర పడుకుంటున్నారని, రైతన్నలు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టం కడతారని, బీఆర్ఎస్ ప్రభుత్వం త్వరలోనే వస్తుందని ఆయన అన్నారు.
పైసలు తీసుకుపోయిన వాళ్ళనే గుర్తుపడుతుందట. మొన్ననే రివ్యూ మన హాస్పిటల్ రివ్యూలో చూస్తే ఆయన ఎంత ఆయన గొప్పతనము. నిజంగా చదువుకున్నాడు, ప్రజల మీద ఇంతనైనా శ్రద్ధ ఉండాలి, ప్రేమ ఉండాలి. ఏ విధంగా నియోజకవర్గానికి సంబంధించిన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావాలనే ఆలోచన లేదు. మొన్ననే మాకు అది హైదరాబాద్లో చెప్పిండు, కల్వకుర్తి ఇచ్చిపెట్టిండు. ఇప్పుడు మియాపూర్లో 200 ఎకరాల బేరం చేస్తున్నాడు. ఇప్పుడు ఆయనను అర్థం చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఈ నియోజకవర్గ ప్రజలు చాలా మోసపోయారు. రేవంత్ రెడ్డి గారు ఎట్లా రాష్ట్రంలో మోసం చేసిండో ఈ నియోజకవర్గంలో ప్రజలు కూడా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే మోసపు హామీలు, అదేవిధంగా డబ్బు సంచులతోటి గెలిచిండు. ఇవాళ ఏమంటుండు, ఏమో ఇన్ని డబ్బులు పెట్టినా మళ్ళీ నేను అంతకంత సంపాదించాలని 100 కోట్లు పెట్టినట్ట 200 కోట్లు సంపాదించాలని ఈరోజు ఆలోచన చేస్తున్నట. కాబట్టి వీళ్ళకి ప్రజల మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు, బీదల మీద ప్రేమ లేదు, మహిళల మీద ప్రేమ లేదు. నిజంగా మహిళల మీద ప్రేమ ఉంటే ఏ విధంగా ఆ రోజు మహిళలకు ప్రకటించిన అన్ని కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఎక్కువ రోజులు ఉన్నారు. ఇన్ని 70 ఏళ్లలో ఇద్దరే ఉన్నారు, 5-5 ఏళ్ళు. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు 5 ఏళ్ళు ఉన్నారు. ఏ ఒక్కరు కూడా సంవత్సరము, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, ఇంతే ఎక్కువ కూడా లేరు. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూసుకొని విర్రవీగుతున్న ఎమ్మెల్యేలు కానీ ఈ నాయకులు కానీ, ఇంతకుముందు మా మధు బాగా చెప్పిండు, ఇంతకుముందు బాయికాడ పట్టుకున్నారు అంటే ఇప్పుడు పొలాల కొరకు కావాలనుకుంటున్నారు రైతులు. నిజంగా చాలా విచిత్రం అనిపిస్తుంది. కల్వకుర్తి నియోజకవర్గంలో ఇంతకుముందు 8-9 సంవత్సరాల్లో ఏం అన్యాయం జరిగిందో, రైతులకు ఏమి భూముల మీద ధరణి పేరు మీద ఏం అన్యాయం జరిగిందో ఎవ్వరు కూడా అంత బాధపడ్డ సందర్భం లేదు. కానీ ఈ 9 నెలల కాలంలోనే చాలా మంది రైతులు, చిన్న సన్నకారు రైతులందరూ కూడా ఈ భూపాకాశంలో బారిన పడి చాలా బాధపడుతున్న సందర్భం. ఈరోజు అధికారులు కూడా దయచేసి ఎంఆర్ఓలు కానీ, రెవెన్యూకి సంబంధించిన అధికారులు కానీ, పోలీసుకి సంబంధించిన అధికారులు కానీ, మీరు అందరూ మానవత్వంతో బీదల వైపు ఉండాలి, చిన్న సన్నకారు రైతుల పక్షాన ఉండాలి తప్పించి ఈ పెద్దల పక్షాన, రాజకీయ నాయకుల పక్షాన ఉండి రైతులకు మోసం చేయొద్దని ఈ సందర్భంగా విన్నవిస్తూ ఈరోజు.